జగన్ కి ఈ మధ్యన సినిమా పిచ్చి ఎక్కువ అయిందండి ఒక పక్కన వ్యూహో అంటారు ఇంకో పక్కన యాత్ర టూ అంటారు వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యే టికెట్లు కొనిచ్చి డబ్బులిచ్చి కార్యకర్తలకి వెళ్ళి సినిమా చూడండి అంటే వైకాపా పని అయిపోయింది అంత మీ యాత్ర మొదలవుతుంది మాకు సినిమా వద్దు బాబు అంటున్నారు ఆ సినిమా ఎంత అట్టర్ ఫ్లాప్ అయిందో మనందరం అందరం చూసాం మొదటి షోలో కూడా ఎవరు ఎల్లి కూర్చునే పరిస్థితి లేదు పాపం ఆ సినిమా తీసిన ప్రొడ్యూసర్ బాగా నష్టపోయాడు వెళ్ళి ముఖ్యమంత్రి గారిని అడిగాడు అయా మీకోసం నేను సినిమా తీసా నష్టపోయా కొంచెం నష్టం పూర్చండి అన్నాడు చీపో నువ్వు నష్టపోయింది కదా నష్టపోయావు కదా అని మెడబట్టి బయటికి గెంటేసాడు ఆ ప్రొడ్యూసర్ని జగన్ ఆ ప్రొడ్యూసర్ కాపం వచ్చింది బయటికెళ్ళి ఒక పోస్టర్ తయారు చేశాడు ఆ పోస్టర్ పేరేంటో తెలుసా అంతిమ యాత్ర ఆ పోస్టర్ తీసుకెళ్లి జగన్ చూపించాడు నాకు డబ్బులు ఇవ్వబోతే అంతిమ యాత్ర సినిమా తీస్తానన్నాడు ఆ దెబ్బకి జగన్ భయపడిపోయి ఏకంగా హార్స్లీ హిల్స్ లో అతి ఖరీదైన రెండు ఎకరాల ప్రభుత్వ భూమి ఆ ప్రొడ్యూసర్ కి అప్పగించాడు నేను సభాముఖంగా జగన్ నడుతున్నా ఆ సినిమా ప్రజల కోసం తీసిన సినిమా కాదు మీరు మెప్పు పొందేదానికి తీసిన సినిమా వాళ్ళకి భూమి ఇవ్వాలి అని మీరు అనుకున్నప్పుడు ఎందుకు తాడేపల్లి కొంపలో సగం ఇవ్వలేదని అడుగుతున్నా అదే విధంగా ఎడుపుల బాయ్లో వందల ఎకరాలు ఉంది దాంట్లో రెండు ఎకరాలు ఇచ్చుంటే సరిపోయేది కదా ఏకంగా బెంగళూరులో ఈ ముప్పై రెండు ఎకరాల్లో ఒక ప్యాలెస్ కట్టుకున్నావి దాని నుంచి రెండు ఎకరాలు ఇస్తే బాగుండేది కదా అని ఈ సభాముఖంగా నేను జగన్కి సూచిస్తున్నా జగన్ని చూస్తే పిట్టల దొర గుర్తొస్తాడండి ఎందుకు చెప్తున్నానంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకొచ్చింది కేలో ఆంధ్రా ఆ కార్యక్రమానికి పేరు మార్చి ఆడుదా ఆంధ్రా అని తీసుకొచ్చాడు నేను జగన్కి ఒక చెప్పదలుచుకున్నాను మా జీవితాలతో ఆడింది చాలు స్వామి అని